ఓటేయండి. సుదర్శన్ రెడ్డి గారు తన తెలంగాణలో పుట్టిన తన జీవిత విధానంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి వరకు ఎదిగారు. ఆయన ప్రజాస్వామ్య పద్ధతితో చట్టానికి, న్యాయానికి, ధర్మానికి కట్టుబడి తీర్పులు ఇచ్చారు. అలాంటి ఒక వ్యక్తి ఇప్పుడు చట్టాన్ని, న్యాయాన్ని, ధర్మాన్ని కాపాడాలి, ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి. అలాంటి వ్యక్తి మత కలవరాలకి అనుకూలంగా ఉండే వ్యక్తి కాదు, ఏ పార్టీ సభ్యుడు కాదు, ఏ పార్టీలకి కట్టుబడాల్సిన అవసరం ఆయనకి లేదు. కనుకనే సుదర్శన్ రెడ్డి గారికి మీరు మీ ఒక ఓటుని మన రాష్ట్ర నాయకులు ఉన్నారు కదా, వాళ్ళ పార్టీ సభ్యులు ఉన్నారు కదా, లోక్సభ, రాజ్యసభ ఎంపీలు, దేశవ్యాప్తంగా ఉన్న పార్టీలు, మద్దతు పార్టీలు వాళ్ళందరూ కలిసి మాట్లాడుకుని ప్రజాస్వామ్య రక్షణ పోటేయమని కోరు మీరు లేఖలు రాయండి. వాళ్ళకి కొంతమంది అన్నా ప్రయత్నం చేయండి, చదువుకున్న వాళ్ళన్నా ప్రయత్నం చేయండి. అలాంటి ప్రయత్నాలు చేసి ప్రజాస్వామ్యాన్ని రక్షించండి. మీ బిడ్డల జీవితాలకి సమాధులు కడుతున్నారు వీళ్ళు, మీరు బలమైన పునాదులు వేయండి. అంటే ఉపరాష్ట్రపతి ఎన్నికలకి ప్రజాస్వామ్యానికి ఏం సంబంధం అనుకుంటారు? మీరు ప్రజాస్వామ్య రక్షణకి ఉపరాష్ట్రపతి నేరుగా కాకపోయినా ఒక ముఖ్య పాత్ర ఉంది అక్కడ, ప్రత్యక్షంగా పరోక్షంగా ఉంది. ఎలా అంటారా? రాజ్యసభకి చైర్మన్ ఎవరు? ఉపరాష్ట్రపతి. మన ప్రజాప్రతినిధులు అక్కడ ప్రసంగించేటప్పుడు, రాజ్యసభలో ప్రసంగించేటప్పుడు దాని మీద బిల్లులు వస్తాయి. ఆ బిల్లు మీద తీర్మానాలు వేయాలా, చర్చలు జరుగుతాయి. అప్పుడు సమయాన్ని కేటాయించాలా, ఆ చర్చల్ని సమతుల్యంగా వచ్చేసి వినాలా, న్యాయాన్ని చేకూర్చాలా, ప్రజాస్వామ్య పద్ధతిని పాటించాలా. ఒక పార్టీ సభ్యుడు ఆ పని చేయలేడు, పార్టీలకు అనుకూలంగా సహకరిస్తాడు. మరి రాష్ట్రపతి లేనప్పుడు, చనిపోయినప్పుడు, సెలవుల్లో ఉన్నప్పుడు రాష్ట్రపతికి బదులుగా ఉపరాష్ట్రపతి ఇక్కడ ఆ రాష్ట్రపతి స్థానంలో అధికారాన్ని చేపడతారు. కనుకనే ఉపరాష్ట్రపతి ఎన్నికలలో మనం సుదర్శన్ రెడ్డి గారికి ఓటేయాలని మన నాయకులకు చెప్పండి. వాళ్ళు ఆ పని చెయ్యకపోతే, వాళ్ళ దగ్గర అధికారం ఉందని వాళ్ళు తప్పుగా వాళ్ళ ఇష్టానికి ఏదైనా వాళ్ళు చేస్తే, రాధాకృష్ణ గారికి ఓటేస్తే, ఆయన గెలిపిస్తే మనం రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి, పవన్ కళ్యాణ్ గారి పార్టీకి, జనసేనకి, జగన్ గారి పార్టీకి రాజకీయ పుట్టగతులు లేకుండా వాళ్ళని ఇంటికి పంపే సత్తా, ధైర్యం, ఆ ఒక మాస్టర్ కీ ఓటు మన దగ్గర ఉంది. కనుక మనం ఓటు వేయకుండా డబ్బులు ఇచ్చినా మనం డబ్బులు తీసుకోకుండా నీతికి, నిజాయితీకి, వ్యక్తికి, వ్యక్తిత్వానికి ఓటేస్తే మనకన్నా వచ్చేసి ప్రజాస్వామ్య రక్షకుడు ఎవరు లేరు. కనుకనే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఒక ఓటే, మనకి ఒక ఓటే. కనుక ఆ టైంలో మనం ఇచ్చే తీర్పే సరైన తీర్పు. ప్రజల తీర్పు కన్నా గొప్ప తీర్పు ఈ ప్రజాస్వామ్య దేశంలో ఇంకొకటి లేదని, అలాంటి ఒక ఇది గుర్తించమని, దానిపై చర్చించమని, దానిపై నేను పెట్టిన కోరికపై కొంచెం ప్రయత్నం చేయమని మీ అందరినీ కోరుతూ, టైఫాయిడ్ జ్వరంలో ఉండి కూడా ఈ ప్రచారాన్ని ఎందుకు చేస్తున్నాను అంటే మన బిడ్డల జీవితానికి సమాధులు కట్టకూడదు, వాళ్ళకి బలమైన పునాదులు లేపాలా. వీళ్ళ బిడ్డలకి న్యాయమైన ఎడ్యుకేషన్, అదాది వీళ్ళకి ఫారెన్ ఎడ్యుకేషన్ వీళ్ళ బిడ్డలకి, మన బిడ్డలకి నాడు నేడు పథకం అంటారు, అమ్మ ఒడి పథకం అంటారు, తల్లికి వందనం అంటారు. ఇది పరిస్థితి. అక్కడ ఒక సరైన ఇదిలో ఇంగ్లీష్ మీడియం అంటారు, ఇంగ్లీష్లో మాట్లాడటం ఎవరికి రాదు, ఇంగ్లీష్లో రాయడం సక్రంగా రాదు. మరి అక్కడ టీచర్లు దేనికున్నారు, అంతంత జీతాలు వీళ్ళకి దేనికి ఇస్తున్నారు అంటే ఎమ్మెల్సీ ఓట్లకి టీచర్లు కావాలి వీళ్ళకి, వాళ్ళకి పట్టభద్రుల ఓటు అవసరం ఉంది కనుక వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేరు. అన్ని ఓటు కోసం నాశనం చేస్తున్నారు. అప్పుడు మన బిడ్డలకి మనం ఏం చేస్తున్నాం? సమాధులు కడుతున్నాం. దానికి బలమైన పునాదులు వేయండి, ఓటు విషయంలో కఠినంగా ఉండండి. కనుక ఈ ప్రయత్నానికి మీరు సహకరించమని మిమ్మల్ని కోరుతూ, ఇంకా ఎన్నో ప్రయత్నాలు చేయాలి కనుక మందు మాత్రలు లేకుండా నేను ఉపవాసంతో దీక్ష చేస్తున్నాను. గాంధీ గారి పద్ధతితో తీసుకునే ఆహారంతో ఆ టైఫాయిడ్ తగ్గించుకుంటూ ఈ ఎండలో ప్రచారం చేస్తున్నాను. తలనొప్పిగా ఉండి ప్రచారం చేస్తున్నాను, తట్టుకోలేకుండా గుండె బాధగా ఉండి బరువుగా ఉండి ప్రచారం చేస్తున్నాను, ప్రజాస్వామ్య రక్షణ కోసం ప్రచారం చేస్తున్నాను. ఇదే ప్లేస్ లో ఒక నటుడు ఉంటే, ఒక హీరోయిన్ ఉంటే మీరు ఎలా వింటారో, ఎలా ఊహిస్తారో నాకు తెలియదు, మీకు తెలుసు బాగా. కానీ ప్రజాస్వామ్య రక్షకుడుగా నేను ముందు పెట్టిన కోరికని ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో ఒకే ఒక్కడు, ఒక్క విద్యావంతులు ఒక్క లేఖను పంపినా కూడా అది ప్రజాస్వామ్యకి రక్షణని మీ అందరినీ మనవి చేసుకుంటున్నా, ప్రజాస్వామ్యాన్ని రక్షించమని కోరుకుంటున్నా, ప్రాధేయపడుతున్నా. వందే మాతరం. జై హింద్.